ఈ శుభవేళలో ఈ నయనాలలో, ఈ శుభవేళలో ఈ నయనాలలో ఎన్నెన్నో మ్యారేజ్ డేలు జరుపుకోవాలి, ఎంతో సంతోషం.
ఈ శుభవేళలో ఈ నయనాలలో
ఇట్లా పిలవంగానే వస్తారని నేను అనుకోలేదు. అన్నయ్య అయితే మార్నింగ్ ఫోన్ చేయగానే ఏ తప్పకుండా వస్తాం రా అని అన్నారు. తేజ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. And thank you so much మీరు అన్- మీరు వచ్చినందుకు. అండ్ రిషి నీకు కూడా అన్నయ్య అన్నయ్య అయితే ఏ వస్తాం రా, నువ్వు అస్సలు టెన్షన్ పడకు అని అన్నారు. వస్తారో రారో అనుకు అనుకుంటాం కదా, వస్తారో రారో అనుకుంటాము, కానీ అస్సలు అనుకోలేదు వస్తారు అనేసి. ఇంకా వాళ్ళ ఆడ అనుకుంటున్నాము, కానీ ఈ
మేము చాలా చాలా రోజుల నుంచి అనుకుంటాం రావాలి రావాలని, కానీ ఇట్లా సందర్భం కలిసి వచ్చింది మనకు.
ఇట్లా ఈ సందర్భం కొన్ని
ఆ,
అకేషన్ అయితే సెట్ అయింది.
మంచి ఓకే,
ఆ. అంటే ఎన్నిసార్లు రమ్మన్నా కానీ మాకు వీలు కాలేదు.
సో వీళ్ళ ఆడ
ఆ, ఇప్పుడు
ఇప్పుడైతే మంచిగా వీలు చేసుకుని
ఇవాళ అకేషన్ ఒకటి ఉంది
ఆ.
అట్లా
అయింది. వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ పిల్లలు అందరు వచ్చినారు, అందరిని తీసుకురమ్మన్నా.
చూస్తున్నారు కదా అసలు ఎంత సందడి సందడిగా.
సో ఫుల్ సందడిగా ఉంది మా ఇల్లంతా. సో చాలా సందడిగా ఉంది.
అట్లా
తను Tejarani వాళ్ళ ఆడపడుచు తెలుసు కదా మీకు.
అత్త అత్త మేనల్లుడు మేనత్త,
ఈ ఈ మధ్యలో అత్త పాత్రలు వీడియోలో బాగా కనిపిస్తుంది కదా, సో తను అనమాట. అండ్ ఇంద్రజ పాత్ర పోషించిన వాళ్ళ పెద్ద కూతురు త్రిష చిన్న కూతురు అనమాట.
పెద్ద కూతురు త్రిష, చిన్న కూతురు.
సో వీళ్ళే. సో వీళ్ళందరూ నా యానివర్సరీ మా యానివర్సరీకి రా త్రిష దారా.
ఏ ఏ త్రిష కనిపించట్లేదు,
వీళ్ళ పేర్లు అవి కాదండి, కానీ మేము పెట్టుకున్నాము ఇంద్రజ అండ్ త్రిష అన్నమాట.
అదే మనం పెట్టుకున్న పేర్లు.
ఇంకా తను థర్డ్, ముగ్గురు పిల్లలు అనమాట సిస్టర్కి.
థర్డ్ ముగ్గురు పిల్లలు.
సో it ఎంత బాగుంది కదా, ఎంత కలగా అనిపిస్తుంది కదా అసలు ఇవాళ మా ఇంట్లో. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. సో యానివర్సరీ సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము, స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా, చాలా బాగుంటుంది ఈ వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సౌజన్యక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్రతి ఒక్కరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి ఆ అక్కయ్య నోటితోనే చెప్పిస్తా.
నువ్వు చేసుకున్నావు సబ్స్క్రైబ్ ఫస్ట్?
నేను చేసుకోకుండా ఉంటానా?
చేయలే, సబ్స్క్రైబ్ చేయలే.
నా సెల్ ఇరవై నాలుగు గంటలు పట్టేదే నువ్వు. రా, ఏం కదా అక్కయ్య, దా రాండి ఒకసారి మీరు రాండి అన్నయ్య, మీరు రండి.
మీరు కూడా రాండి. ఆ. మీరు రాండి, మధ్యలో రండి. మీరు మధ్యలో ఉంటే, ఆ, మీరిద్దరు మధ్యలో ఉండారు.
ఏం కాదు,
మీ ఇద్దరు మధ్యలో ఉండండి.
ఆ.
ఇవాళ పెళ్లి రోజు అట్లా విడివిడిగా ఉంటారా? ఓకే, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Happy marriage.
thank you.
ఇలాగే ఇంకా ఎన్నో ఎన్నో పెళ్లి రోజులు చేసుకోవాలి.
ఆ, ఎంతో సంతోషంగా ఉండాలి మీరు.
ప్రతి పెళ్లి రోజుకు మమ్మల్ని పిలవాలి.
మీరైతే మాకు వచ్చినందుకైతే చాలా హ్యాపీ అనిపించింది.
కంపల్సరీ. మీరు వచ్చినందుకు ఫుల్ ఫుల్ హ్యాపీ.
హ్యాపీ అంటే హ్యాపీ అనమాట. అసలు ఇట్లా నార్మల్
మీకోసమే వచ్చినాం మరి, ఇంత టైం కేటాయించుకొని అయినా కానీ.
అన్నయ్య అయితే పొద్దున్నే కాల్ చేసి విష్ చేశారు.
అదే
అన్నయ్య ఒక్క రోజు ఛాన్స్ ఏంటంటే ఏ మీరు అడగడమేనారా వచ్చేసింది అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
నేను మర్చిపోయినా తెలుసా, ఆయననే గుర్తు చేసిండు ఇవాళ సౌజన్యక వాళ్ళది మ్యారేజ్ డే విష్ అయ్యవా నువ్వు అసలు.
మరి బుధవారం అని అన్నావు, మరి ఈ బుధవారమా మరి వచ్చే బుధవారమా అని నాకు డౌట్ వచ్చింది.
అడిగిండు ఈ బుధవారం అంటే అయ్యో బావా ఈ బుధవారమే కదా
డేట్ చెప్పలేదు.
ఆ బుధవారం అని చెప్పిన, ఎందుకంటే మనకు కలిసి వస్తుంది కదా తినడానికి.
మర్చిపోయినా అంటే చెప్పిండు స్టేటస్ పెట్టు, ఫోన్ చేసి విష్ చేయి అన్నాడు, షాపుకు పోయిండు. ఇక నేను పిల్లలు మా వదినలతో ముచ్చట్లు
ఆ, ఇంట్లో
అవునవును,
పెట్టుకుంటా అసలు
పని పెట్టుకొని
ఆడపడుచులు ఈయన వచ్చారు కాబట్టి.
మర్చిపోయినా. ఫోన్ చెయ్యంగానే సౌజన్యక్క పానం వెళ్ళిపోయింది, అమ్మో అసలు అని అనుకున్నా,
సరే
రివర్స్ అయిపోయింది. ఫోన్ చేయించుకొని మరి.
రివర్స్ అయిపోయింది.
ఆ ఏం కాదు, అబ్బో అట్లా ఉంటుందా. తేజ అయితే మస్తు కలిసిపోయింది అనమాట. నాకైతే బాగా నచ్చేసింది. అందుకోసమనే ఈ- ఈ రోజైతే మా మ్యారేజ్ డేకి వాళ్ళని ఇన్వైట్ చేసాము. మా మాట మన్నించి అయితే అందరు వచ్చిర్రు. అండ్ తేజ వాళ్ళ ఆడపడుచులు కూడా వచ్చిర్రు, వాళ్ళ కోడళ్ళు అందరిని వచ్చిర్రు.
మా వది
నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట.
మా వదిన కూడా పోయి పోయి ఫుల్ ఎంజాయ్ చేయాలి, ధూమ్ధామ్ చేసేద్దాం పదా, ఎప్పుడు ఇంట్లో ఉండుడే కదా, నార్మల్ రొటీన్ లైఫ్ మనం పోదాం పా.
మళ్ళీ ఈ ఎండలకు ఎటుపడినా బయటికి వెళ్ళాలంటే మస్తు ఇబ్బ- కష్టమే.
ఆ ఎటు వెళ్ళాలన్నా
ఎటన్నా వెళ్దామంటే ఏమనిపించేది మంచిగా.
ఈ నైట్ ఏ టైం అయినా ఏమనిపిస్తలేదు. ఆ.
అందుకే ఈవినింగ్ రండి ప్రశాంతంగా చేసుకుందాం అని కూడా చెప్పాను అనమాట.
ఉమ్.
అన్నయ్య కూడా పాపం మా కోసం టైం టేక్ తీసుకొని వచ్చిండు. నాకైతే ఫుల్ హ్యాపీ. మా మమ్మీకి అయితే ఫుల్ ఇష్టం అనమాట.
ఫుల్ ఫుల్ నిజంగా చూపిస్తా ఒకసారి.
వీళ్ళ కోసం అయితే ఎన్ని ఐటమ్స్ చేసిందో
అసలు Subscriber అన్నట్టుగా మీకు చెప్పినా కదా, అంటే Subscriber అని తెలిసిన తర్వాత ఇక రిలేషన్షిప్ అనేది.
రిలేషన్షిప్.
మా మమ్మీ అయితే ఆ, వీళ్ళ మమ్మీని చిన్నమ్మ బాబాయ్ అంటూ మస్తు అసలు ఎప్పుడు వెళ్ళేదంట మాదారంలో ఉన్నప్పుడు. ఆ అమ్మమ్మని ఇప్పుడు చూపిస్తా అసలు ఎంత యాక్టివ్గా ఉంటుందో అసలు.
మళ్ళీ నాన్న ఉన్ను వీళ్ళ అమ్మ ఇద్దరు ఒకే ఊరు అనమాట, కన్నపల్లి.
కన్నపల్లి Classmates,
అండ్ వీళ్ళ అన్నయ్య నేను ఒకే స్కూల్ classmates అనమాట. ఇట్లా రిలేషన్ అట్లా రిలేషన్.
అట్లా రిలేషన్
అండ్ నేను తన Subscriber first అయితే, తర్వాత ఇవన్నీ తెలిసినాయి.
ఫస్ట్ యూట్యూబ్ ద్వారా.
కానీ అక్కయ్య అయితే మస్తు నన్ను అయితే బాగా మెచ్చుకుంది అనమాట. నువ్వు దామోదర్ బాబాయ్ కూతురువా అనేసి. నాకైతే ఇప్పటికీ మర్చిపోవట్లేదు.
అసలు తాతయ్య గురించి కూడా చాలా బాగా చెప్పింది. అంటే మస్తు మర్యాద, అసలు ఎంత బాగా చూసుకునేటోడు.
వాళ్ళ అన్న మీ మీ మామయ్యలు కూడా వచ్చిన మీ అమ్మ వాళ్ళ మ్యారేజ్ డేకి వెళ్ళినప్పుడైతే అందరు నాన్న గురించి అడిగిండ్రు.
ప్రతి ఒక్కరు
నాకైతే ఫుల్ ఎట్లా అంటే గుర్తు చేసుకోవడం
అసలు అట్లా అంటే ఆ మనిషి లేకున్నా కూడా ఆ మనిషి గురించి ఇంకా తలుచుకుంటాండ్రు. అబ్బా నిజంగా ఎంత గొప్పోడు, అసలు ఎంత మంచి మనసు అని చెప్పుకుంటాండ్రు అని అంటే మనం ఉన్నా లేకున్నా ఉన్నప్పుడు మంచి పనులు చేస్తేనే మనం లేనప్పుడు అలాంటి పేరు వస్తుందని నాకు అర్థమైంది.
చెప్తా ఉంటే నాకు కూడా చాలా బాగా అనిపించింది.
అది.
నాకైతే ఫుల్ హ్యాపీ అసలు. మ్యారేజ్ డేకి వెళ్ళినప్పుడు మాదే కావచ్చు ఈ అట్మాస్ఫియర్ అనిపించింది. అందరు నాన్న గురించి అడగడం చెప్పడం బాగా అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కేక్ రెడీ చేసుకున్నారు అనుకో, మేము ఒకసారి మీరు చూపిస్తాం
కేక్ రెడీ చేస్తాము. మీరు ఆ లోపల ఈ లొకేషన్ అంతా తీసుకోండి.
చూపిస్తాం బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఈ వంకాయలను చూస్తే అంటే అప్పటి నుంచి అసలు నోరుతుంది. నాకు వంకాయ అంటే వంకాయలు అంటే ఇష్టం. అది చెట్ల వంకాయలు అంటే అసలు ఎంత బాగుంటాయి, మందు లేని పంట. ఈ వంకాయలలో కొంచెం పెసరపప్పు వేసి టమాటా వేసి,
ఈ ఉన్న కొంచెం జాగాల్ని అన్ని రకాలు పెట్టిర్రు.
అదే అన్ని రకాల చెట్లు, మామిడి చెట్లు, తమలపాకులు, ఆ వంకాయ చూపెట్టినావా రిషి, మామిడి చెట్లు, ఇక్కడ మల్లె చెట్లు, మందారం చెట్లు, అసలు ఎంత అసలు ఎంత బాగుంది అసలు గార్డెన్ అయితే అంత అసలు చాలా అంటే చాలా బాగుంది కదా.
ఉమ్. తమలపాకు, ఆ, మామిడి చెట్టు పెట్టిర్రు. అన్నీ.
అసలు సౌజన్యకి ఎప్పుడు చెప్పేది కానీ ఇంత బాగుంటుందని మాత్రం అనుకోలేదు.
అంటే వీటి కోసం మళ్ళీ ఇవి ఐరన్ తయారు చేయించి మరి పెట్టింది చూసినా.
ఆ?
ఉమ్.
తులి చెట్టు, అన్ని చెట్ల మధ్యలో తులి చెట్టు కూడా, రోజ్ ఫ్లవర్స్ కూడా. అంటే అటు వెళ్ళట్లేదు కదా తులి చెట్టు దగ్గరికి.
ఉమ్.
రోజ్ ఫ్లవర్స్ కూడా అసలు ఎంత బాగుంది, మంచిగా ఉంది. ఇట్లా మా ఇంటి కాడ ఇట్లా ఉంటేనైతే మేమైతే ఎన్ని రీల్స్ చేసేటోళ్ళము.
ఈ అంతా ఇక్కడనే కాకుండా లోపల కూడా చూపెట్టవు.
అదే తమలపాకు చెట్టు కూడా చూస్తున్నారు కదా, చాలా మంది మనీ ప్లాంట్ పెట్టుకుంటారు కదా.
ఉమ్. ఉమ్.
అసలు తులి అది తమలపాకులది అయితే ఇంకా మంచిదంట.
మంచిది.
మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ కంటే తమలపాకులది మంచిదని ఇప్పుడు చాలా మంది తమలపాకులదే పెట్టుకుంటున్నారు.
ఉమ్. ఓకే, లోపలికి పోదామా?
వెళ్దాం, వచ్చేసేయండి. చూస్తున్నారు, ఇది వచ్చేసి హాల్. ఇక్కడ చూస్తున్నారు కదా నాగలి, కన్నపల్లి కాడ చేయించిండ్రేమో, భలే ఉంది.
మంచిగా ఉంది.
మీరు ఇందాక చెప్పాను కదా అక్కయ్య వాళ్ళ అమ్మ నాన్న వచ్చేసి చూపించు రిషి ఫోటో, తాతయ్య ఫోటో. ఇప్పుడు లేరు. అమ్మమ్మ అయితే అసలు ఎంత బాగా మాట్లాడుద్ది అంటే అంత బాగా. వెంకటేశ్వర్ల స్వామి మంచిగా ఉంది.
వెంకటేశ్వర స్వామి ఫోటో మంచి పెద్ద మంచిగా ఉంది.
అసలు చూడంగానే నాకైతే చూస్తామంటే అసలు ఎంత సంతోషంగా ఉందో. వినాయకుడు చూపించిన రిషి దగ్గర నుంచి, అసలు దేవుళ్ళని చూస్తా అంటే ఆ ఫీలింగే వేరు.
వినాయకుడు
చాలా బాగుంది మంచిగా, అంటే ప్రశాంతంగా ఇష్టంగా కట్టుకున్నారు, ప్రశాంతంగా బయట అయినా లోపలైనా అసలు ఎంత బాగుందో.
అంతా మంచిగా ఇష్టంగా కట్టుకున్నారు.
మంచిగా ఉంది.
చూస్తున్నారు కదా ఇల్లునైతే ఎంత చక్కగా అలంకరించుకున్నారు, బాగుంది.
అమ్మవారి బొమ్మ, లాఫింగ్.
ఇది చూడు అసలు అది బియ్యం సంచుల కాడ నుంచి భలే ఉంది. హ్యాపీ మ్యారేజ్ డే, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Happy marriage day.
ఒకటి
రాను రావట్టు ఏ వస్తే వస్తే అదేం లేదు, ఇంతమంది వచ్చే వెళ్ళింది.
రా రా నైసి నైసి రాలేదనుకుంటారు మళ్ళా వీడియోలో.
అదే కదా
స్పూన్ ఏదైనా ఇస్తే అయిపోవు.
నేను నూనె పెట్టుకున్నా మమ్మీ, నెత్తికి నూనె పెట్టుకున్నా.
అమ్మా, ఒక స్పూన్ ఇస్తావా?
నూనె పెట్టుకున్నా మంచిగానే ఉంటుంది,
స్పూన్ స్పూన్
రెండు స్పూన్లు అయినా మంచిది.
పెట్టుకోపోయినా మంచిగానే ఉంటుంది.
ఎక్కే ఇక్కడ స్పూన్
అదే కొంచెం కొంచెం
తినిపిద్దాం పట్టు బావా.
ఒకటి తీసుకురా అనే.
బావా తీసుకో. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you.
వశపడది.
Rishi, నీకు ముందుగా కంగ్రాచులేషన్.
అడ్వాన్స్ కంగ్రాట్స్ మార్క్స్ కోసం.
అదే కదా. మళ్ళీ ఒకసారి పెట్టారా?
Happy married life.
Thank you.
నాకు కావచ్చు, నేను నోరు తప్పుతాను.
ఆగు, అందులో పెట్టకు.
ఇంకమ్మా ఇగో
Happy marriage day.
Thank you.
ఇట్లనే పెళ్లి రోజులు నువ్వు ఎప్పుడు చేసుకోవాలి, మేము ఇట్లనే రావాలి, మా వదిన రావాలి.
Uncle పెట్టలేదు, ఫీల్ అవుతుంది.
ఖచ్చితంగా వస్తా.
నాకు అద్దమ్మా.
పెట్టు.
కొంచెం కొంచెం
Thank you.
ఆగు, అన్నయ్య వాళ్ళ పెడదాం మనం ఇద్దరం. అరే రిక్కి, పింకి ఫోటోది.
నాకైతే ఇంకా పెడతలేరు. పాటు
ఆగు, అది పక్క పెట్టు. బా పట్టు.
మా ఆయన తినిపించారు.
కొంచెం మరి పెద్ద పెడతాం కింద
అందుకే
మా వదిన సాయి
పొడవు పట్ట రెడీ
మా వదిన సైగ చేస్తుంది.
ఇంకా పెద్దది పెట్టాలని వెయిట్ చేసింది.
మా వదిన
ఇద్దరికి ఒకసారి పెట్టారు.
మొత్తం బావ బామర్దులు అన్నట్టు.
మంచిగా ఉంది కేక్ అయితే, బాగుంది.
బాగుందా? తినుడే మనమే ఆగు. ఇగరా
ఇగో ఇగో వదిన నోరు పెద్ద
పొడవు తీరా కొన్ని. ఇక్కడ తేజ ఇది నీదే.
పట్టు పట్టు ఫస్ట్ బావా. సరే చూడడానికి ఇది ఎంత అందంగా ఉన్నది చూస్తుంది.
ఒక్కొక్కటి అట్లా ఒకటి అట్లా ఒకటి అయితే తీయండి.
మా ఆయన మొత్తం కేక్ అంతా మా ఆయన వాడు చేసేటట్టున్నాడు.
ఎవరికి
దాన్ని పెట్టి
తిను తిను బావ తిను అయ్యా, నేను అన్నందుకే అంటాను.
ఇష్టమే.
పట్టండి పట్టండి బావా.
అది తినేసే ఫస్ట్.
మూతికి అంతా పూసుకున్నాడు, చిన్న పొలాడు పూసుకున్నాడు.
అయ్యో ఇక్కడ అన్నయ్య, ఇక్కడ అన్నయ్య, అన్నయ్య
ఏం కాదు ఆగు నానా.
నాకు కూడా అంటుందా?
ఇప్పుడు లాస్ట్ పూసుకుందాం, ఆగు లాస్ట్ లో పూసుకుందాం.
వాళ్ళకే పోయాలి.
ఎక్కడ అంటుందిరా?
ఓకే.
ఇది మొత్తం మూసుకో. ఇక్కడ
అసలు నేను యాక్చువల్గా కేక్ తిన్నా కదా బావా, మంచిగా ఉంది.
మంచిగా మరి
మా ఇంటి కాడ పాపం మా ఆయన తిను తిను అని అంటాడు.
ఫోటో దిగాల.
వీళ్ళ తీస్తావు ఒకటి సపరేట్
నేను పొట్టి వాడతాను, కొంచెం ఎత్తి అని పడతాను.
ఏ బాగానే ఉన్నా. పొట్టి ఉంటేనే మంచిగా ఉంటుంది తెలుసా, అందంగా ఉంటారు.
ఫోటో మంచిగా తీరా నాన్న, తమ్నెల్ మోగాలి.
తమ్నేల్కి పెడతారా?
ఫోటో తీసినావు కదా.
ఈ శుభవేళలో ఈ నయనాలలో, ఈ శుభవేళలో ఈ నయనాలలో ఎన్నెన్నో మ్యారేజ్ డేలు జరుపుకోవాలి, ఎంతో సంతోషంగా ఉండాలి.
ఈ శుభవేళలో ఈ నయనాలలో
Happy marriage day Soujanya Ganesh, happy marriage day Ganesh, happy marriage day Soujanya Ganesh, happy marriage day Ganesh.
ఎన్నెన్నో marriage జరుపుకోవాలి.
ఈ శుభవేళలో ఈ నయనాలలో ఎన్నెన్నో మ్యారేజ్ డేలు జరుపుకోవాలి, ఎంతో సంతోషంగా ఉండాలి.
హలో ఈ నయనాలలో ఎన్నెన్నో మ్యారేజ్లు జరుపుకోవాలి ఎంతో సంతోషంగా. వచ్చింది పాట నాకు, నాకు పాట వచ్చింది, ఎక్కడైనా
ఓకే,
మీ మ్యారేజ్ మేము అట్లనే వాడతాం.
వాడచ్చు.
యూట్యూబ్లో పెడుతుంది అది.
పెట్టుడే గంత మంచిగా వాడిన పెట్టుడా. ఇగో చెప్పు చూపించు. పాట మాత్రం మస్తు వాడారు, సూపర్.
ఓకే,
మేము మీ ఫ్యాన్స్ అని చెప్పండి నాకు, ఫ్యాన్స్ అని చెప్పండి, మీ వీడియోస్ చూస్తా
ఫ్యాన్స్
ఇప్పుడు మేము మీ ఫ్యాన్స్ అయినాం
ఉంటాము.
అవునా?
ఈ పాటతోటి.
మీరు యూట్యూబ్లో పెడతారా అది బాగా?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, Tejarani Simharaju అన్నయ్య వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అని చూపిస్తున్నారండి.
పెద్ద గిఫ్ట్ కానీ ఇంకా గిఫ్ట్
మేము రావడమే పెద్ద గిఫ్ట్ అంటున్నారు.
దా ఉండండి. సో ఈ గిఫ్ట్ అయితే
ఈ గిఫ్ట్ నేను కూడా చూడలే, మా ఆయన బజార్లో ప్యాక్ చేసుకుని వచ్చిండు.
వీళ్ళు రావడమే పెద్ద గిఫ్ట్, ఇంకా వాళ్ళు మాకు గిఫ్ట్ తీసుకొచ్చిండ్రు.
నేను కూడా ఏం తీసుకొచ్చిండో చూడాలి.
సో చూడాలి.
మీకు నచ్చుతుంది, మీకు బాగా నచ్చుతుంది.
మీకు బాగా నచ్చుదట మా ఆయన చెప్తాండు. ఏంటిదో
వావ్,
రాధాకృష్ణుడు ఎంత బాగుంది.
నేను కూడా ఇలా మంచిగా ఉంది.
Thank you. నాకైతే ఎప్పటి నుండో కదా నాగార్జున కాదు కానీ అన్నయ్య వెంకటేశ్వర స్వామికి భలే సెట్ అవుతాడు.
అన్నమయ్యలాగా
కానీ అన్నయ్య చూస్తే నాకు సుమన్ సుమన్ కానీ
ఇంకా మీరు ఉండాలని
చాలా బాగుంది అన్నయ్య. నేను షాప్లో పెట్టుకుంటా, ఇంట్లో పెట్టుకుంటే ఎవరు చూడరు
ఇట్లా రాధాకృష్ణులాగా ఎప్పుడు ప్రేమగా ఉండాలి.
తప్పకుండా.
thank you thank you. మీకు మాటిస్తున్నట్టు, అలా మీకు మాటిస్తున్నట్టు.
అంతే అంట.
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా చూడలేదు, చాలా బాగుంది,
చాలా బాగుంది. కృష్ణుడు మా ఇంటికి వచ్చేసింది, మస్తు వచ్చింది కదా.
మంచిగా ఉంది కదా. మనం కూడా ఒకటి తెచ్చుకోవాలి బాబు ఇలాంటిది, చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ ఉంది.
అంటే నార్మల్ ఫ్రేమ్స్ కంటే కూడా ఇది చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది. అసలు మీరు రావడమే గిఫ్ట్ అంటే ఇంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చిండ్రు.
రాధాకృష్ణులు రాధాకృష్ణులను పట్టుకొని వచ్చిండ్రు.
అదే కదా, ఆ రాధాకృష్ణుడు రాధాకృష్ణుడు పట్టుకొని వచ్చిర్రు. మా ఎంత బాగుంది. మా పింకి ఫుల్ ఇష్టం ఆ కృష్ణుడు అంటే చాలా.
నాకు కూడా బాగా నచ్చింది. అవునా? అవునా? ఓకే.
సో వీళ్ళందరూ మా మ్యారేజ్ డేకి వచ్చిండ్రు. నాకైతే ఎంత హ్యాపీ ఉంది తెలుసా, నా ఫుల్ హ్యాపీ తెలుసా అసలు. అంటే అనుకోలే, నాకు కూడా బిజీ ఉంది కదా, తేజని రమ్మనాలా వద్దా, ఒకవేళ రమ్మంటే ఇవన్నీ చేయాలి. మా మమ్మీ అన్నదే నువ్వు రమ్మనే ఫస్ట్, తర్వాత
పాపం మా అమ్మమ్మని అయితే మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంతమందికి అన్ని అరేంజ్ చేసిందంటే చాలా గ్రేట్ కాదా?
అమ్మ అమ్మకి కూడా తేజ వాళ్ళంటే చాలా ఇష్టం అనమాట. సో వీడియోలు చూస్తూ ఉంటది రోజు,
వీడియోలు చూస్తే అంటే వీడియోలు చాలా బాగుంటాయి, అందరు ప్రతి ఒక్కరు అంటారు thank you అండి, thank you so much.
Message పెట్టరాదురా కానీ చూస్తారు.
ఇప్పుడు అమ్మమ్మ చేసిన వంటలు అన్నీ మీకు చూపిస్తా.
పెడతా ఉంటది మన రాదు
వడ్డించు రాదట పాపం, మాకు కష్టపడి వడ్డిస్తుంది
మా కోసం.
మా కోసం.
అంటే మనకు ఛాన్స్ ఇయ్యరు అంతే,
మా బ్యాచ్ చూస్తారా? మాదే మొత్తం ఇల్లు నిండిపోయింది.
మేము మొత్తం
ఇల్లు మొత్తం మాదే, ఎవరు పిలిచడం అవసరం లేదు. మమ్మల్ని పిలిస్తే మమ్మల్ని పిలిస్తే వేటలో పిలిచడం అవసరం లేదు
అవసరం లేదు కదా, మనకు ఒక మేక పడుతుంది.
ఎవరికన్నా మంది. అవును, మన ఫ్యామిలీకి మేము అదే పని చేస్తాం కదా, బయటలో నువ్వు
బజ్జీ ఇంతకుముందే బజ్జీలు తిన్నాం.
ఇంకా రాలేదు.
ఇంతకుముందే బజ్జీ ఒక్కొక్కటి చూసారా ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు.
తిన్నాం తిన్నాం తిన్నాం.
తిన్న దానికి కేక్ ఇస్తే.
అమ్మ కర్రీ
బజ్జీ బజ్జీ తింటేవారా?
స్వీట్ స్వీట్ తింటుందా హాట్ తింటుందా ఎక్కువ?
మిరపకాయ బజ్జీ అద్దన్నదా?
స్వీట్ తింటుందా హాటా?
దానికి కేక్ ఇష్టం, కేక్ ఇష్టం. కేక్ తిన్న తర్వాత అన్నం తినాలి, ఓకేనా? వెరీ గుడ్, తింటది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే భోజనం చేస్తున్నాం. చూస్తున్నారు కదా ఎంత సందడిగా సరదాగా సాగిపోయిందో మ్యారేజ్ డే పార్టీ అయితే. ఓకే రిషి రాణి దా తినిగా.